Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ముందుగా మీ అందరికీ నా వైపు నుంచి చాలా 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 thanks అండి. ఎంత thanks అంటే నేను చెప్పలేను. ఆ రోజు నేను అనుభవించిన ఆనందానికి అవధులు లేవు. నాకు కోటి రూపాయలు వచ్చిన అంత ఆనందంగా ఉండనేమో. ఎందుకంటే మొత్తం ఆర్గనైజేషన్కి Top 3 వచ్చాను, విఐపిగా ముందు కూర్చున్నాను, విఐపి రికగ్నేషన్ తీసుకున్నాను, Top 3 వచ్చాను. ఇంతమంది చూసారుగా, ఇక్కడ almost five thousand plus people ఉన్నారు. ఫైవ్ థౌజండ్ ప్లస్ పీపుల్లో Top 3 వచ్చింది మీ పావని. మీ అందరి బ్లెస్సింగ్స్, మీ ఇంట్లో అమ్మాయి నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చి నా దగ్గర ప్రొడక్ట్స్ తీసుకొని మంచి మంచి రిజల్ట్స్ తీసుకొని మంచిగా వెయిట్ లాస్ అయ్యి మీరందరూ మా దగ్గరికి వచ్చి సాటిస్ఫైగా వెయిట్ లాస్ అయినందుకు నాకు ఈ ఈ అవార్డు, ఈ షీల్డ్ అనేవి ఇచ్చారనమాట. టూ అవార్డ్స్ వచ్చాయి. అసలు ఆ రోజు నా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఎంత ఆనందపడ్డానంటే అంత ఆనందపడ్డాను. నాకు డైరెక్ట్గా కోటి రూపాయలు చెక్ ఇచ్చినా అంత ఆనందపడనేమో, అంత ఆనందపడ్డాను అనమాట. ఈ ఆనందానికంతా కారణమైన నా కస్టమర్లకి, నా కోచెస్కి, నా అసలు అంటే ఇంక ఎలా అంటే నమస్కారాలు అంటే నమస్కారాలు, thanks అంటే thanks, ఇంకేది ఉంటే అదనమాట. అది చాలా హ్యాపీగా ఉందండి. నా ఆనందాన్నైనా మీతోనే షేర్ చేసుకుంటాను, నా బాధనైనా మీతోనే షేర్ చేసుకుంటాను, మీకు తెలుసు. ఫుల్ హ్యాపీగా ఉన్నాను. కాకపోతే ఇదంతా జరిగి నాకు డిష్ తగిలిందో ఏమో జ్వరం వచ్చేసింది అనమాట. ఫుల్ ఫీవర్లో ఉన్నాను. కానీ వీడియో పెట్టాలి, మన వాళ్ళు మిస్ అవ్వకూడదని వీడియో పెడుతున్నాను అనమాట. ఏముందిలేండి, న్యూట్రిషన్ వాడుతున్నాను కదా, టూ డేస్లో సెట్ అయిపోయింది నా బాడీ. ఎందుకంటే జర్నీ చేసి కొంచెం అలా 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 ఉందిలేండి బాడీ. వండర్లా ట్రిప్స్ వేసాము టీం అందరం కలిసి, ఇలా అవార్డ్స్ తీసుకున్నాను. ఇవన్నీ చూసి కొంచెం డిష్ తగిలినట్టుంది, పర్లేదు సెట్ అయిపోద్ది నా బాడీ. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, వండర్లాలో ఎంజాయ్ చేసిన videos, meeting video, Hyderabad meeting video, party video, ఇవన్నీ వరుసగా పెడుతూ ఉంటాను. నా ఫీలింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా దగ్గర చాలామంది వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే చక్కగా సంప్రదించండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరే. చక్కగా మీరు కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. నాకు తగినంత హెల్ప్ నేను ఖచ్చితంగా చేస్తాను. సేమ్ టైము ఈ వీడియో నేను ఈ వీడియోస్ ఇంకా వచ్చే వీడియోస్ అన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమే పెడతాను, బిజినెస్ ఆపర్చునిటీ కోసమే పెడతాను. మీరు బిజినెస్ చేద్దాము, ఏదన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాము, ఇంట్లో కూర్చొని ఏదన్నా చేద్దాము, సక్సెస్ అవుదాము అనుకుంటే this is the best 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 platform. దీన్ని మించిన ప్లాట్ఫామ్ లేదు, దీన్ని మించిన గ్రోయింగ్ ప్లాట్ఫామ్ లేదు. నేను నా కళ్ళతో చూస్తున్నాను, నా కళ్ళు మీ కళ్ళు నా కళ్ళు అనుకొని చూస్తున్నాను అనమాట. మీ అందరి ఫ్యూచరు నేను చాలా చాలా సాటిస్ఫై. నార్మల్ ఒక హౌస్ వైఫ్, నార్మల్ ఒక అమ్మాయి ఈ స్టేజ్కి వచ్చింది. మీరు గమనించండి, నా బిఫోర్ పిక్స్ మీకు తెలుసు, నా బిఫోర్ బ్యాక్గ్రౌండ్స్ మీకు తెలుసు. ఇలా టాప్ త్రీలో విఏపీలో ఇంత రికగ్ని మీకు లేవా? నాకున్న స్కిల్స్ మీకుండవా? నేనేమన్నా కొత్తగా పైనుంచి దిగొచ్చానా? ఏమీ లేదు. నేను నార్మల్ అమ్మాయిని, మీరు నార్మల్ మనుషులే. చేద్దాము అనే తపన నాకుంది, ఆ తపన నన్ను ముందుకు తీసుకెళ్తుంది. మీరు అదే తపనతో ముందుకు వచ్చారు అంటే నేను మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, హెర్బల్ లైఫ్లో కోచ్ అవ్వాలి, ఎక్కువ మంది పీపుల్ హెల్ప్ చేయాలి, ఇలాంటి రికగ్నిషన్స్ తీసుకోవాలి స్టేజ్ ఎక్కి.
ఒక ఐదు వేల మంది క్రౌడ్లో మనం వెళ్ళి స్టేజ్ ఎక్కి రికగ్నిషన్ తీసుకోవడం అంటే మాటలా చెప్పండి. అయినా తీసుకోవచ్చు. అందరూ మనుషులే, మనము మనుషులమే. వాళ్ళకి ఏ స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ మన దగ్గర లేకపోతే నేర్చుకొని అవుదాము, నేర్చుకొని చేద్దాము. చాలా ఆపర్చునిటీ ఉంది బయట. రూపాయి అర్ధ రూపాయి కోసం గొడవపడే రోజులు పోయాయి. మనం నచ్చిన లైఫ్ లీడ్ చేసే రోజులు ఉన్నాయి. చక్కగా లీడ్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అది కూడా అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ, అందరి సంతోషం తీసుకుంటూ, అందరి సంతోషంలో మన బ్లెస్సింగ్స్ వస్తూ మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు. మంచి కమ్యూనిటీలో ఉండొచ్చు. ఎప్పుడు ఆ ఇంట్లోనే ఉండి ఆ చినిగిపోయిన నైటీలు వేసుకొని, ఆ మడ్డి మొహాలు వేసుకొని ఉండే వాళ్ళ మీద వీళ్ళ మీద గా నేను ఎక్కువ లేడీస్ గురించే మాట్లాడుతున్నాను. గాసిప్స్ చెప్పుకోవడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు. మీరు కూడా స్కిల్స్ నేర్చుకోండి, దాంట్లో నుంచి మీకు ఇన్కమ్ తీసుకోండి, మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచండి. నేను ఇన్కమ్ తీసుకుంటున్నాను నా ఫ్యామిలీని హ్యాపీగా ఉంచడానికే కదా. నాకైతే అబ్నార్మల్ ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీ. నా ఇన్కమ్ పరంగా కానీ, నా రికగ్నేషన్ పరంగా కానీ, నా బాడీ ట్రాన్స్ఫర్ అయిన పద్ధతి ప్రకారం కానీ వన్ నాట్ మూడు నూట మూడు కేజీల నుంచి డెబ్బై కేజీలకు వచ్చాను. హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. ఇంకా తగ్గాలనుకుంటున్నాను, తగ్గుతాను నేను ఖచ్చితంగా. ఇంకా కొంచెం తగ్గాలి. కాకపోతే నా వర్క్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం వల్ల నేను నా డైట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోతున్నాను. ఎక్కువ ఫోన్ కాల్స్, ఎక్కువ కొంచెం బిజీ ఎక్కువ అయిపోయింది అందువల్ల అనమాట. ఇంకా నేను తగ్గుతాను, ఇంకా మీకు రోల్ మోడల్గా మారుతాను, ఇంకా ఇంకా సక్సెస్ అవుతాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి, ఖచ్చితంగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. ప్రతిసారి నా పేరు వచ్చింది, స్టేజ్ ఎక్కి రికగ్నిషన్ తీసుకొని వస్తూ ఉన్నాను అనమాట. షీల్డ్ మీద షీల్డ్, పూలు మీద పూలు. ఇంత ఆనందానికి కారణమైన మీ అందరికీ చాలా చాలా thanks. మీ అందరికీ నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను. జెన్యున్గా చెప్తున్నాను. మీరు కావాలనుకుంటే వెయిట్ లాస్ అవ్వాలి, కోచ్ అవ్వాలి, ఏది అవ్వాలనుకున్నా ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేశారంటే నా జెన్యున్ పరంగా నా ఇంట్లో పిల్లల్లాగా, నా సిస్టర్ లాగా, నా బ్రదర్ లాగా మీకు హెల్ప్ చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. బాబా ఆశీర్వాదం వల్ల నేను ఎంత దాన్ని అయ్యాను. మీరందరూ కూడా మంచి సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటాను. నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కమింగ్ మీటింగ్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి.